SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 4 నియోజకవర్గాలు మినహా అన్ని నియోజకవర్గాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను వైకాపా అధిష్టానం నియమించింది. మిగిలిన నియోజకవర్గాలకు సైతం త్వరలోనే అభ్యర్థులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే పర్చూరు నియోజకవర్గంపై వైకాపా పెద్దలు దృష్టి సారించారు. త్వరలోనే పర్చూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జిగా chirala కు చెందిన యడం బాలాజీని నియమించేలా వైకాపా అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయ సమాచారం. ప్రస్తుతం పర్చూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న chirala మాజీ ఎమ్మెల్యే amanchi కృష్ణమోహన్ ఇటీవల వైకాపా పెద్దలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పర్చూరు నియోజకవర్గంలో ఓ బలమైన సామాజిక వర్గం నేతలు తనకు సహకరించడం లేదని, తాను రానున్న ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయలేనని చెప్పినట్లు తెలుస్తోంది. అదే సమయంలో తనకు chirala నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వాలని వైకాపా పెద్దలను amanchi కోరినట్లు పలు వార్తా కథనాలు వెల్లడించాయి. రానున్న ఎన్నికల్లో తనకు ప్రస్తుత chirala mla కరణం బలరాంకు కాకుండా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళకు chirala సీటు ఇస్తామని చెప్పి గతంలో తనను పర్చూరు నియోజకవర్గానికి పంపారని, ప్రస్తుతం ఆ మాట మార్చి ఎమ్మెల్యే karanam balaram కుమారుడు వెంకటేష్కు ఇస్తే అంగీకరించనని amanchi కృష్ణమోహన్ అన్నట్లు సమాచారం. దీంతో chirala నియోజకవర్గ అభ్యర్థి విషయంపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని ఆమంచికి వైకాపా పెద్దలు తేల్చి చెప్పినట్లు తెలుస్తుంది. అయితే chirala విషయం ముఖ్యమంత్రి జగన్తోనే చర్చిస్తానని, ఎట్టి పరిస్థితుల్లోనూ chirala ను వదిలే ప్రసక్తే లేదని మాజీ ఎమ్మెల్యే amanchi కృష్ణమోహన్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. 2019 ఎన్నికల్లో chirala నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థిగా amanchi కృష్ణమోహన్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా karanam balaram పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో 17,419 ఓట్ల ఆధిక్యంతో amanchi కృష్ణమోహన్పై karanam balaram విజయం సాధించారు. అనంతరం మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఎమ్మెల్యే karanam balaram వైకాపాకు చేరువయ్యారు. తన కుమారుడు కరణం వెంకటేష్ను వైకాపాలో చేర్పించారు. దీంతో వైకాపా అధిష్టానం సైతం కరణం వెంకటేష్ను chirala వైకాపా ఇన్ఛార్జిగా నియమించింది. అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే amanchi కృష్ణమోహన్ను పిలిచి రానున్న ఎన్నికల్లో chirala నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళకు సీటు కేటాయిస్తామని చెప్పింది. అదే సమయంలో ఆమంచి కృష్ణమోహన్ను పర్చూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించింది. పర్చూరు నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో యద్దనపూడి, పర్చూరు, కారంచేడు, ఇంకొల్లు, చినగంజాం, మార్టూరు మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో గెలిచి daggubati venkateswararao, గాదె వెంకటరెడ్డి, జాగర్లమూడి లక్ష్మీ పద్మావతి వంటి వారు మంత్రులుగా రాష్ట్ర ప్రభుత్వంలో పలు కీలక పదవులు చేపట్టారు. వైకాపా ఆవిర్భావం అనంతరం మాజీ ఎమ్మెల్యే gottipati narasaiah పార్టీలో చేరగా ఆయనకు వైకాపా పర్చూరు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. కానీ ఆయన అనారోగ్యంతో మరణించడంతో 2014 ఎన్నికల్లో ఆయన కుమారుడు gottipati bharth వైకాపా తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చేతిలో 10,775 ఓట్ల తేడాతో gottipati bharth ఓటమి చెందారు. అనంతరం ఆయన కొంతకాలం పాటు వైకాపా ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ తర్వాత రావి రామనాథం బాబును వైకాపా ఇన్ఛార్జిగా నియమించారు. 2019 ఎన్నికల్లో మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు వైకాపా సీటు ఇవ్వడంతో రావి రామనాథం బాబు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చేతిలో daggubati venkateswararao 1647 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అనంతరం దగ్గుబాటి సైతం కొంతకాలం వైకాపా ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ తిరిగి రావి రామనాథం బాబును వైకాపా ఇన్ఛార్జిగా నియమించారు. పర్చూరు నియోజకవర్గంలో అధిక శాతం కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉండగా వారిలో అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. అలాగే కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా సుమారు 30,000 ఓట్లున్నాయి. దీంతో కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఎన్నికల్లో నిలబెట్టి ఎస్సీ ఎస్టీల ఓట్లతో విజయం సాధించాలనే ఆలోచనలో వైకాపా అధిష్టానం ఉంది. అందుకనుగుణంగానే తొలుత chirala మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ను, ప్రస్తుతం chirala మాజీ ఎమ్మెల్యే యడం చినరోశయ్య కుమారుడు యడం బాలాజీని పర్చూరు వైకాపా ఇన్ఛార్జిగా నియమించేందుకు వైకాపా పావులు కదుపుతోంది. విదేశాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్న yadam balaji వైకాపా ఆవిర్భావం అనంతరం 2014 ఎన్నికల్లో chirala నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో నవోదయం పార్టీ అభ్యర్థి amnchi krishnamohan చేతిలో 10,335 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అనంతరం 2019 ఎన్నికల సమయంలో yadam balaji తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పటి వరకు అధికారికంగా వైకాపాలో చేరకపోయినప్పటికీ Yadam బాలాజీకి పర్చూరు పగ్గాలు అప్పగించేలా వైకాపా అధిష్టానం నిర్ణయించింది. ఇప్పటికే పర్చూరు నియోజకవర్గంలో 3 గ్రూపులుగా ఉన్న వైకాపా శ్రేణులను yadam balaji ఏ మేరకు చక్కదిద్దుతారా అని పర్చూరు నియోజకవర్గంలోని పలువురు రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.